చాలా అంటే చాలా రుచిగా ఇన్స్టెంట్ ప్రీమిక్స్ దాల్ మిక్స్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. Dal mix తయారు చేసుకోవటానికి ముందుగా మనం కొలతకి ఏదైనా గ్లాస్ కానీ లేకపోతే కప్పు కానీ పెట్టుకొని ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకుంటే ఒక కప్పుకి పెసరపప్పు తీసుకోవాలండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఎర్ర కందిపప్పు ముప్పావు కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. నూనె వేయకుండా వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి రెండు చెంచాల వరకు నూనె వేసుకొని ఇందులోకి దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక చెంచా వరకు ఆవాలు వేసుకోండి. ఒక చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా బాగా వేగేటట్లు చూసుకోవాలి. కరివేపాకు వేయించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని బాగా చల్లారనిచ్చుకోవాలండి. అలాగే ఇక్కడ మనకి కందిపప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు కూడా బాగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని జల్లించుకోవాలండి. ఇక్కడ మనకి జల్లించుకుంటుంటే నూకలాగా వస్తుంది కదా, మళ్ళీ ఈ నూకను కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఈ పొడిని ఇప్పుడు బాగా చల్లారిన తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకునే ముందుగా ఇందులోకి మసాలాలు వేసుకోవాలండి. ఒక చెంచా ధనియాల పొడి, తగినంత ఉప్పు, అంటే ఇక్కడ నేను ఒకటిన్నర చెంచా వరకు నిండుగా ఉప్పు అనేది వేసుకున్నాను. పావు చెంచా పసుపు వేసుకోవాలి. అలాగే రెండు చెంచాల వరకు మసాలా కారం, సాంబార్ కారం అంటాం కదా, ఈ కారం వేసుకున్నాను. ఆ కారం లేకపోతే మామూలు కారమైనా వేసుకోవచ్చు. అలాగే ఒక చెంచా జీలకర్ర పొడి, రెండు చెంచాల వరకు అమ్చూర్ పౌడర్ వేసుకుంటున్నానండి. అమ్చూర్ పౌడర్ బదులు మీరు చింతపండుని మిక్సీ జార్లోనే కందిపప్పుతో పాటు వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని కుదిరితే మీరు చేత్తో కలుపుకోండి. అలా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్పూన్తో చక్కగా మిక్స్ చేసుకోండి.
ఈ విధంగా మిక్స్ చేసుకుంటే చాలు, మనకి దాల్ మిక్స్ అనేది రెడీ అయిపోయినట్లే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఈ దాల్ మిక్స్తో మనం పప్పు ఎలా తయారు చేసుకోవాలో ఇన్స్టెంట్గా చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు కప్పుల వరకు నీళ్లు తీసుకోండి. ఇప్పుడు ఈ నీటిని మనం మరిగించుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో మనం రెడీ చేసుకున్న ఈ దాల్ మిక్స్ని ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్లు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఇప్పుడు ఈ నీటిని మనం మరుగుతున్న ప్యాన్లో వేసుకోవాలి. నీళ్ళల్లో వేసుకొని చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. అంటే ఇక్కడ పప్పు అనేది గట్టిగా తినేవాళ్ళు ఇంకా గట్టిగా చిక్కబడే వరకు ఉడికించుకోవచ్చు. అలా కాకుండా కొంచెం నీళ్ళగా పప్పు జారు జారుగా తింటాము ఇష్టము అనుకునే వాళ్ళు ఆ విధంగా మీ టేస్ట్కి తగ్గట్లుగా తయారు చేసుకోండి. అలాగే ఇక్కడ కావాలంటే ఇక పప్పు చిక్కబడిన తర్వాత ఒక చెంచా నూనె వేసుకొని అందులో కొంచెం కారం, కుదిరితే ఉల్లిపాయ ముక్కలు, ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకుంటే చాలు, ప్రీమిక్స్ రెడీ అయిపోయినట్లే దాల్ ప్రీమిక్స్. మరి మీ అందరికీ ఈ ఇన్స్టెంట్ దాల్ ప్రీమిక్స్ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.